గురుగారు, అయ్యప్ప స్వామి భజనలో ఎవరైనా పాల్గొనవచ్చునా?
అయ్యప్ప స్వామి వారి భజన పూజ జరుగుతూ ఉంటుందండి. ఎవరైనా పాల్గొనొచ్చా? పిలిస్తేనే పోవాలా? పిలవకుండా పోతే ఏమైనా దోషం ఉంటుందంటే, ఆ స్వామిని చూసే యోగం ఉంటేనే మీకు ఆ నామం వినబడుతుంది. ఆ దారెంబడి పోతుంటే మీకు మీకు అనుగ్రహం ఉంటేనే ఆ చూపు కనబడుతుంది. కాబట్టి ఎక్కడ పూజ ఉన్నా ఎవరు పిలవకపోయినా అలా వెళ్ళిపోండి, కింద పోయి కూర్చోండి, చక్కగా ఆ భజనలో పాల్గొండి, ఆ స్వామివారి యొక్క దివ్యమంగళ రూపాన్ని చూడండి, ఆ ప్రసాదం తీసుకుని వచ్చి చూడండి, మీ జీవితంలో ఎంత అద్భుతాలు పొందుతారో. అందుకే ఈ అయ్యప్ప దీక్ష నలభై రోజులు చాలా విశిష్టమైనటువంటి యొక్క దీక్ష అండి. చాలా అద్భుతమైన డిసిప్లిన్ ఇస్తుంది, అనుగ్రహం ఇస్తుంది, ఆరోగ్యం ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, నెగిటివ్ని పారదోలుతుంది, సమైక్యతనిస్తుంది, ప్రేమనిస్తుంది. అలాంటి అయ్యప్ప దీక్షను మాల వేసుకో, మాల మహిమ తెలుసుకో, మాల వేసుకో ఒక్కసారి, పుట్టినందుకు ఒకసారైనా శబరిమలకు వెళ్ళాలండి. ఆ సంకేతాన్ని ఇవ్వడానికి కోసమే నీకు ఆ పూజ కనబడుతుంది, ఆ సంకేతాన్ని ఇవ్వడానికి కోసమే నీకు నామస్మరణ కనబడుతుంది. చెప్తుంటేనే చూసారా ఎంత ఆనందం అనిపిస్తుందో. కాబట్టి ఎక్కడ పూజ జరిగినా, ఎవరు పిలిచినా పిలవకపోయినా అక్కడ పోయి కూర్చొని ఆ పూజలో పాల్గొనండి, నామం చెప్పండి, అనుగ్రహాన్ని పొందండి. శరణమయ్యప్ప.
గురుగారు, కేరళలో ఉన్న అయ్యప్ప స్వామి కేరళకు మాత్రమే సొంతం అంటారా, లేకపోతే విశ్వానికి మొత్తం ఆయన ప్రభువే అంటారా?
ఎస్, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ స్వామివారు కేరళ ఆస్తిపరుడు కాదు. ఆయన ఎక్కడ చూసినా, అందుకే అన్నాం కదా, ఎక్కడ చూసినా నీవే అయ్యప్ప. శబరిమల ఉన్న అయ్యప్ప మన ఊర్లో ఎందుకు లేదు? ఇదే భాగ్యనగరంలో ముప్పై ఐదు దేవాలయాలు ఉన్నాయి. ఉభయ తెలుగు రాష్ట్రాలు కలిపి రెండు వందల పైచిలుకు దేవాలయాలు ఉన్నాయి. భారతదేశమే కాకుండా దేశ విదేశాల్లో కలిపి సుమారుగా రెండు మూడు వేల దేవాలయాలు ఉన్నాయి అయ్యప్ప స్వామి వారి దేవాలయాలు. మరి అయ్యప్ప కేరళకు సంబంధించిన వాడా? కాదట. నా దైవం, నా ఇష్టదైవం, నా కులదైవంగా భావించి ఎక్కడ చూసినా స్వామివారి యొక్క ప్రతిష్ట. మీరు కావాలంటే ఈ మధ్య కాలంలో చూడండి, అయ్యప్ప స్వామి దేవాలయాలు ఎక్కువ ఉన్నాయి, సాయిబాబా దేవాలయాలు ఎక్కువ ఉన్నాయి, ఇవి ఇంకా రకరకాలైనటువంటి దేవాలయాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి అయ్యప్ప స్వామి దేవాలయం ఎక్కడ చూసినా ప్రతి ఊర్లోనూ the worst case పది లక్షల నుంచి మొదలు పెడితే యాభై కోట్ల వరకు ఉన్నటువంటి దేవాలయం బడ్జెట్తో కూడినటువంటి దేవాలయాలు చాలా ఉన్నాయి. కాబట్టి అయ్యప్ప ఒక కేరళ రాష్ట్రం కాదు. మీరు పిలిస్తే మీ ఇంట్లో మీ ఒడిలో వచ్చి కూర్చుంటాడు, మీ నామం చేస్తాడు, మీరు ఇచ్చే భిక్ష తీసుకుంటాడు. సామాన్యుడు ఆటో డ్రైవర్ ఎక్కుతాడు, కూలీవాడు మొక్కుతాడు, రాజు ఎక్కుతాడు, యాక్టర్ ఎక్కుతాడు, రాజు ఎక్కుతాడు, డాక్టర్ ఎక్కుతాడు, అందరూ మొక్కుతారండి ఈ యొక్క అయ్యప్ప. అయ్యప్ప ఒక్క సొత్తు కాదు, ప్రపంచానికి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, అందరి సొంతం. శరణమయ్యప్ప.